హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది sunil wax museum in Thiruvananthapuram. ఇది పద్మనాభ స్వామి టెంపుల్ నుంచి 2 లేదా 3 నిమిషాల వాక్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే పద్మనాభ స్వామి చుట్టూ కూడా మీకు చాలా విజిటింగ్ ప్లేస్ అయితే ఉంటాయి. అవి వన్ బై వన్ మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ప్రస్తుతానికి ఈ వీడియోలో మీరు wax museum చూడబోతున్నారు. వ్యాక్స్ అంటే మైనం, మైనంతో చేసిన విగ్రహాలను ఇక్కడ చూడవచ్చు. ఇవి చూడడానికి అచ్చం మీరు ఒక రెప్పపాట్లో చూస్తే ఆ మనిషే మీ కళ్ళ ముందు నిల్చున్నాడా అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ వ్యాక్స్ మ్యూజియంలో ఎవరెవరి విగ్రహాలు ఉన్నాయి అనేది. అలాగే మీకు చివరిలో అసలు wax museum అంటే వ్యాక్స్ ఫిగర్స్ని ఫస్ట్ ఎవరు తయారు చేశారు, అసలు ఫస్ట్ వ్యాక్స్ ఫిగర్ ఎవరిది అనేది లాస్ట్లో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఈ wax museum కేరళలో ఉన్నప్పటికీ ఈ మ్యూజియంలో మన